ఎక్కడికి బయలుదేరారు?
ఒకసారి అమ్మాయిని చూసొద్దామని.
కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి?
ఏముంది బాబు, ఆడపిల్లకి అన్నిటికంటే విలువైనవి నాలాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా, అవే తీసుకెళ్తున్నాను.
శుభం, వెళ్ళండి.
మాధవయ్య గారు, మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందరపడుతున్నారో మీరు వెళ్లే బస్సు అంత ఆలస్యమయ్యేటట్టుంది. చూసారా, ముందు అటెళ్లే బస్సు వస్తుంది. అల్లరి చేసే సత్యవతి పండంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి. నా బండి మీద ఊళ్ళోకి రావాలి.
ఏమి అబద్ధాల సత్యవతి, కుదురుగా కొంపలో పడుండక లక్ష్మి దగ్గరకొచ్చి పెళ్లి నా చేతులతో చేస్తాను అని కూతలు కూస్తూ ఛాలెంజ్లు చేస్తున్నావేమిటి?
నేనన్నవి ఖచ్చితంగా జరగబోయే నిజాలు. నా చేతులతో రంగడు లక్ష్మిని వధూవరులు చేస్తాను, పెళ్లి చేసి తీరుతాను,
ఉరి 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 ఉరి, తొందరపడి ఆ పని మాత్రం చెయ్యకు. ఎందుకో తెలుసా? ముండమోపివి. శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు. నీలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుట్టుక్కుమని పోతారు.
చేసి చూపిస్తాను. అప్పుడు నువ్వు వెధవవుతావు.
అవ్వ, అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు.
శాస్త్రి,
బలవంతం, నాకేదో భయంగా ఉంది.
ఈ బలవంతరావు నీ పక్కనుండగా నీకు భయమెందుకే నా చెమ్మ చెక్క?
అది కాదు బలవంతం, మొన్న నాకు వాంతులు కూడా అయ్యాయి. కొంపదీసి తల్లి నేననుకో.
వాంతులకు తల్లివ్వటానికి లింకు పెట్టుకోక నిన్న నాకు అయ్యాయి నాలుగు వాంతులు. అంత మాత్రాన తల్లి నవ్వుతానా? ఏదో ఆయిల్ ఎక్కువై నాలుగు పెసరట్టు తిన్నాను అంతే, కడుపులో గులాం గులాం అయిపోయింది. అటువంటిది ఏమి మనసులో పెట్టుకోవద్దు. చూడు మంగళ, ఆ లక్ష్మి పీడ వదిలించుకున్నాక నీ మెళ్ళు మూడు ముళ్ళు వేస్తాను. అంతవరకు దిగులు పడకు.
అయ్యా, ఇక్కడ మూడు మూడు అంటున్నారు, మరి అక్కడ ఆమెకు?
శంకర శాస్త్రి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఏర్పాటు ఉంటుందో. రంగా, ఎంతసేపు అయిందో నువ్వు వచ్చి?
ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆడదాని జీవితంతో నువ్వు ఏ రకంగా ఆడుకుంటున్నావో చెబుతున్నప్పుడు.
రంగా,
నోర్మయ్, నీ పాపం పండే రోజు వచ్చిందిరా. ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీ బ్రతుకుని పది మందిలోనూ పెడతాను. పవిత్రమైన తీర్పుని చెప్పిన ఆ పంచాయతీ పెద్దలు నీ పాపిష్టి పనులకు ఏం తీర్పు చెబుతారో, ఏ శిక్ష విధిస్తారో చూస్తాను.
అయ్యా, పంచాయతీలో మీ విషయం, జమీందారు గారు అమ్మాయి విషయం బయటపడితే?
బయట పడదు. ఆ రంగణ్ణి కొట్టించే ఏర్పాటు చేసేశాని. వాడు వాడి బోడి బండి నా లెక్క ప్రకారం ఈ పాటికి ముక్కలవ్వాలి. వాడు లేవలేని స్థితిలో మంచం పట్టుంటాడు.
రంగా, ఏమిటి ఈ ఘోరం? ఎలా జరిగింది?
హనుమంతు, ఇప్పుడు నన్నేమి అడగద్దురా. దయచేసి దయచేసి నన్ను ఒంటరిగా ఉండి.